ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా లేనప్పటికీ ఒక ప్రతిపక్ష పార్టీకి నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏదో రెండు సార్లు ఒక పదేసి నిమిషాలు బయటకు వచ్చి గవర్నమెంట్ మీద బురద చెల్లి వెళ్ళిపోయిన పరిస్థితి గమనించా ఇవన్నీ ఒకేతైతే నేను అక్కడ ప్రత్యక్ష సాక్షిని విజయవాడలో నేనున్నాను డే ఫస్ట్ నుంచి కూడా నేనున్నాను విజయవాడలో సుమారుగా ప్రకాశం బారేజ్ కి దగ్గర దగ్గర పదకొండు పాయింట్ నాలుగు లక్షల క్యూసెక్ వాటర్ వచ్చింది దాని కెపాసిటీ ఆ రోజు పదకొండు లక్షలు లెవెన్ పాయింట్ నైన్ క్యూసెక్స్ ల్యాక్ క్యూసెక్స్ మనకి కెపాసిటీ కూడా ప్రకాషన్ బ్యారేజ్ కెపాసిటీ కూడా అప్పటికే పదకొండు లక్ష పదకొండు పాయింట్ నాలుగు లక్షల క్యూసెక్స్ వాటర్ ఆల్రెడీ ఇన్ఫ్లో వచ్చింది అటువంటి సమయంలోనే దాన్ని ఎలాగ మనం ఎదుర్కోవాలని చెప్పి మేమందరం కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అనకూడదు కానీ దేవుడి మీద భారం వేసి మేమందరం కూడా వెయిట్ చేస్తున్నాం ఎక్కడ కూడా అలాంటి ఆపద జరగకూడదు అని ప్రతి ఒక్కరం కూడా వెయిట్ చేస్తున్నాం పక్కన జరిగిన డిజాస్టర్ కి రిలీఫింగ్ పక్క నుంచి ఇవ్వడం పక్క నుంచి ఇవన్నీ కూడా చాలా షెడ్యూల్స్ లో ఉంటాయి ఆదుకోవలసిన చేయి కూడా ఈరోజు డిస్ట్రాయ్ చేయడానికి రెడీ అయిందంటే వాళ్ళని దేశ ద్రోహుల వద్ద మీరే నిర్ణయించుకోండి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గర దగ్గర పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రకాశం బ్యారేజ్ నిర్మించారు ప్రకాశం బ్యారేజ్ లోని ఆ ప్రాంతం ఎప్పుడైతే ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం జరిగిందో ఆ ప్రాంతంలోని అన్ని రూపురేఖలన్నీ కూడా మారిపోయినాయి దగ్గర దగ్గర ఇరవై లక్షల ఎకరాలకి సాగునీరు అందుతుంది కొన్ని లక్షలాది మందికి తాగునీరు అందుతుంది అటువంటి ప్రకాశం బ్యారేజ్ ని కూడా డిస్ట్రాయ్ చేయటానికి అక్కడికి పడవలు కొట్టుకొచ్చినాయి అంటే పడవలు కొట్టుకురావడం కాదు కొట్టుకొచ్చేటట్టు చేశారు ఇది మ్యాన్ మేడ్ అది ఏదో అన్అన్ఎక్స్పెక్టెడ్లీ ఆ ఐదు పడవలు వచ్చి రావటం కాదు అక్కడ క్లియర్గా మేము అప్పుడు మీరు అనుకున్నట్టే అక్కడికి వచ్చేసరికి ఆ కౌంటర్ వెయిట్లు ఏదైతే కొట్టినాయో కౌంటర్ వెయిట్లు కొట్టేసరికి నిజంగా కొట్టుకొచ్చినాయేమో అని చాలా మంది అనుకున్నాం కానీ తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి క్లియర్ కట్ గా అదంతా కూడా ఎగ్జామిన్ చేసిన తర్వాత ఇవి అసలు ఈ బోట్లు ఎవరవి ఈ బోట్లు ఎందుకు కొట్టుకొచ్చినాయి ఈ బోట్లు కొట్టుకొచ్చిన తర్వాత ఎవడైనా మనకి కంప్లైంట్ చేశాడా అసలు ఈ బోట్లు ఓనర్స్ ఎవరు ఈ బోట్లు అసలు ఉండాల్సింది అక్కడ ఆ రేవులోనా లేకపోతే ఉద్దండరాయన్ పన్ను రేవులోంచి ఇక్కడికెందుకు వచ్చినాయి ఇవన్నీ కూడా మేము బ్యారేజ్ వేసుకున్న తర్వాత షాకింగ్ ఇష్యూస్ అనమాట లిటరల్లీ చెప్పాలంటే అంటే ఒక ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మీద ఎన్డీఏ గవర్నమెంట్ మీద బురద చల్లటానికి ఏదో ఒక రకంగా నెపం ప్రజల ప్రాణాలని కూడా లెక్క చేయకుండా వాళ్ళు విధ్వంసం సృష్టించడానికి రెడీ అయ్యారు అంటే అలాంటి వాళ్ళని దేశ ద్రోహుల కింద తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు మనందరికీ కూడా కనిపిస్తుంది ఈ రోజు మేమేదో మాట్లాడడమో ఏదో ప్రెస్లో కూర్చొని మేమేదో మీ అందరితోని కూడా రాజకీయంగా మాట్లాడడం కాదు ఒక్కసారి మేమే కాదు ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలు కూడా దీని గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది ఎవరు ఇలాంటి మనకి ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎవరు తీసుకొస్తున్నారు అన్నది కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఐదు బోట్లు కొట్టుకొచ్చినాయి ఐదు బోట్లలోని కూడా ఒక బోటు గల్లంతైంది అయింది ఒక బోటు మునిగిపోయింది మిగతా మూడు బోట్స్ కూడా ఒక్కొక్కటి నలభై నుంచి యాభై టన్నులు బరువున్న బోట్స్ ఒక్కొక్కటి ఆ బోట్లు మూడు ఎక్కడైనా ఏ రేవు దగ్గరైనా ఏ బోటుకి ఆ బోటు కడతారు ఏ బోటు కోటు వెయిట్ ని బట్టి పెద్ద పెద్ద రోప్స్ కడతారా లేకపోతే ఐరన్ లింక్స్ పెట్టి దానికి కడతారో మనందరికీ కూడా తెలుసు అటువంటిది ఏమైంది మూడు బోట్లు ఒకదానికొకటి లింక్ అసలు మామూలు చిన్న చిన్న వెయిట్స్ ఉన్న బోట్లని లింకులు చేయరు ఎందుకంటే ఒకటి కొట్టుకుపోతే మీతో కొట్టుకుపోతాయని ఉద్దేశంతో కానీ ఇక్కడ మూడు బరువునంటే నా దగ్గర దగ్గర నలభై నుంచి టన్నులు టన్నులున్న బోట్లని మూడు బోట్లని ఒకదానికొకటి లింక్ చేశారు లింక్ చేయడమే కాకుండా ఆ మూడు బోట్ల్ని ఒక ఎక్కడ కట్టారు ఒక నైలాన్ తాడుతో కట్టారు పదకొండు ల పదకొండు పాయింట్ నాలుగు లక్షల క్యూసిక్ వాటర్ వస్తున్న అక్కడ మీకు ఒక తాడుతో నలభై యాభై టన్నులు బరువు ఉన్న పడవను కడితే ఆగుతుందా ఒక పాయింట్ రెండోది ఈ ఈ ఏదైతే బోట్లు ఉన్నాయో ఈ బోట్లు ఉద్దన ఉద్దనరాయన పాలం దగ్గర ఉన్నది కదా ఉద్దండరాయన పాలెం అక్కడ ఉండాల్సిన రేవులో ఉండాల్సిన బోట్లు ఇమ్మీడియట్ గా ఇక్కడికి ఎలా వచ్చినాయి అసలు అసలు సాధారణంగా ఒక రేవు ఉన్నదంటే ఆ బోట్నే అలౌ ఆ మిగతా బోట్లు అలౌ చేయరు అటువంటిది అక్కడ నుంచి ఇక్కడి వరకు బోట్లు ఎలా వచ్చినాయి ఆ బోట్లు ఇక్కడ ఎందుకు లంగర్ కూడా వేయకుండా వాటికి ఎందుకు చిన్న రోప్తో ఎందుకు కట్టారు అదొక పాయింట్ ఈ రోజు అంత బరువున్నవి కొట్టుకుని వచ్చి అక్కడ కౌంటర్ వెయిట్ పదహారు ఉన్న కౌంటర్ వెయిట్ కొట్టాయి కాబట్టి సరిపోయింది అదే గనక పిల్లర్ ని తాకి పిల్లర్కి ఏదైనా డామేజ్ జరుగుంటే ఒక్కసారి మనం ఆ జరగబోయే పరిణామాలు ఊహించుకోవడానికి చాలా భయంకరమైన పరిస్థితి కొన్ని వేల మంది లక్షల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో మనందరికీ కూడా ఊహించుకోవడానికే చాలా భయంగా ఉంది అంటే అటువంటి ప్రమాదం జరగాలని ఇంటెన్షనల్ గా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వాళ్ళని ఏమి చేయాలి అన్నది ప్రజలే నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది దీని మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కి కంప్లైంట్ చేస్తే దాని మీద మేమందరం కూడా ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఆ బోట్లు తలుగే ఓనర్స్ కూడా కుషాద్రి అనే ఒకతను కోమటి రామ్మోహన్ అని ఇద్దరికి సంబంధించిన బోట్లవి వాళ్ళిద్దరు ఏంటి అసలు వాళ్ళంటే ఈ బోట్లలో బోట్లకి కూడా వైఎస్ఆర్సీపీ కలర్స్ ఉన్నాయి అసలు సాధారణంగా వైఎస్ఆర్సీపీ కలర్స్ ఎందుకున్నాయని దాని కోణంలో మేము ఆలోచించుకుంటే వాళ్ళు నందిగాం సురేష్ ఎవరైతే ఎక్స్ ఎంపీ ఉన్నాడో ఆ నందిగాం సురేష్ తాలూకా ఇసక లూటీకి వాటికి ఏంటంటే వైఎస్ఆర్సీపీ రంగులుంటే ఇంకా వాటిని ఎవరు ముట్టుకోకర్లే అంటే ఒక ఏదో పేటెంట్ రైట్ ఇచ్చేసినట్టే కాబట్టి దానికి వైఎస్ఆర్సీపీ రంగులు వేసుకొని అందులో ఇసుక బిజినెస్ అనేది చేసేది ఈ ప్రకాశం బ్యారేజ్ ని డ్యామేజ్ చేయాలి అని చెప్పి అంత వెయిట్ ఉన్న బోట్లు ఎందుకు వదలాలి ఈ రోజు వరకు కూడా ఆ బోట్లు మావి అని గాని బోట్లు ఇలా పోయినాయి అని గాని ఒక కంప్లైంట్ కూడా రాలేదు మేము డిపార్ట్మెంట్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో పలానా వ్యక్తులది బోట్లు పలానా వ్యక్తులది బోట్లు అని చెప్పి వచ్చినాయి తప్పించి వాళ్ళెవరూ కూడా బయటకు వచ్చి కనీసం ఇది మా బోట్లని కూడా వాళ్ళు చెప్పే పరిస్థితి కూడా కాలేదు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది గేట్లు అయితే పూర్తిగా కూడా మనకి దెబ్బతినే పరిస్థితి అంటే ఎంత ఎంత విధ్వంసం చేయడానికి వీళ్ళు పూనుకున్నారో వీళ్ళ తాలూకా నైజం ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి అంటే ఒక క్రిమినల్ మైండ్ ఉన్న వ్యక్తి రాజకీయాల్లో ఉంటే ప్రజల కోణంలో ఆలోచించడు కేవలం అతని తాలూకా వ్యక్తిగత అవసరాల గురించి మాత్రమే ఆలోచిస్తాడని చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ ఇంతవరకు చూశాను జగన్మోహన్రెడ్డి అనేవాడు పదహారు నెలలు జైల్లో నుంచి వచ్చాడు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అయినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఆశీర్వదించి సీఎం పొజిషన్లో కూర్చోబెట్టారు ఆ తర్వాత కూడా అతను చేసిన పనులు బట్టి అతను చేసిన అవినీతి పరిస్థితిని బట్టి అతని సైకాలజీ అతని మైండ్ సెట్ బట్టి ప్రజలందరూ కూడా మళ్ళా పదకొండుకే అతన్ని కన్ఫైన్ చేశారు పదకొండు సీట్లకే కన్ఫైన్ చేశారు అయినప్పటికీ కూడా ఇటువంటి కుట్రలు కుతంత్రాలు మానకుండా ఇప్పటికీ కూడా ప్రజల తాలూకా ప్రాణాలంటే లెక్క లేకుండా ప్రకాశం బ్యారేజ్ ని కూడా డ్యామేజ్ చేయాలి అన్న నిజంగా ఆలోచన రావటమే పెద్ద క్రైమ్ అటువంటి వాడిని నిజంగా దేశద్రోహం కేసు కింద ముందు కేసు ఫైల్ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి